Good morning leaders, good morning, good morning friends. So ఈరోజు ఇక్కడ మన దౌలత్ నగర్ నెక్కొండ దగ్గర సో మన గ్రేట్ పర్సన్ ఇక్కడ రాజేందర్ సార్ దగ్గరికి రావడం జరిగింది. సార్కి ఇక్కడ ఒక మూడు ఎకరాల పొలం అనేది ఉన్నది. ఈ మూడు ఎకరాల పొలానికి ఈరోజు తన ఫర్టిలైజర్తో పాటు agri humic granules and agri eighty two liquid, ఆ అగ్రి ఎయిటీ టూ లిక్విడ్ అనేది సో వాడడం జరుగుతుంది.
Eighty two liquid ఇందులో.
సో ఇంతవరకు అయితే ఈ ప్రొడక్ట్స్ అయితే వాడలేదు. చుట్టుపక్కల రైతులు ఈ ప్రొడక్ట్స్ వాడినప్పుడు వాళ్ళకు వచ్చిన రిజల్ట్ని బట్టి సార్ నేను కూడా వాడడానికి ముందుకొచ్చారు. సో కాబట్టి ఇవాళ మూడు ఎకరాల పొలానికి మనకు ఫస్ట్ డోసులో ఈ granules and eighty two liquid అనేది వాడుతున్నాడు. సో ఆల్రెడీ సార్ కూడా మన టీంలో ఒక one of the distributor. So result కనుక బాగుంటే నేను బిజినెస్ను సీరియస్గా టేకప్ చేస్తాను ఒక మాటతో ఈరోజు ఈ ప్రోడక్ట్ అనేది తీసుకోవడం జరిగింది. సో సార్ మాటలలో వినండి.
Good morning friends. అయితే ఇంతకుముందు మనం ఎట్లా అంటే బయట ఫర్టిలైజర్ షాప్లలో దొరికినటువంటి గంటె గోళీలు అనేటివి వేసుకోవడం జరుగుతుంది. అయితే టూ ఇయర్స్ బ్యాక్ నుండి సార్ వాళ్ళు నన్ను మీరు వెస్ట్లో జాయిన్ కాండి సార్, ఆ ప్రొడక్ట్స్ కూడా బాగానే ఉంటాయి, రిజల్ట్స్ బాగానే ఉంటాయి అని సార్ వాళ్ళు చెప్పడం జరిగింది. అయితే నాకు వీలుగాక పోయినసారి గ్రాన్యువల్స్ అనేటివి యూజ్ చేయలేదు. బట్ సార్ వాళ్ళతోటి మొన్న రీసెంట్గా నాటేసే ముందు సార్ వాళ్ళ కొద్దిగా నేను కన్సల్ట్ అయ్యి, సార్ నాకు ఈ గ్రాన్యువల్స్ అనేటివి నాకు ఇప్పిస్తారా అని చెప్పి నేను సార్ వాళ్ళని అడగడం జరిగింది. దానివల్ల సార్ వాళ్ళు నాకు ప్రొవైడ్ చేశారు. ఇప్పుడు ఇవి కనుక నేను ఇప్పుడు వేసి మా చుట్టుపక్కల ఉన్న రైతు సోదరులకు నేను చెప్పుదాం అనుకున్నాను, రిజల్ట్ బాగానే ఉందని చూస్తున్నాను. బట్ మనం వేసిన తర్వాత రిజల్ట్ అనేది బాగుంటే నాతో పాటు మా చుట్టుపక్కల విలేజ్లల్లో, మా మండలల్లో నేను కూడా ఈ సైడ్ బిజినెస్ అనేది నేను చేసుకుంటూ ముందుకు గ్రోత్ కావాలని ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను వేరే రైతు సోదరులకు చెప్పాలంటే వీటి రిజల్ట్ అనేది మనకు హండ్రెడ్ పర్సెంట్ కనపడాలి కాబట్టి మనం వేసుకొని యూజ్ చేసిన తర్వాత దాని రిజల్ట్ బాగుంటే మనం కూడా తోటి రైతులకు వాడ వాడిపోయడానికి అవకాశం ఉంటుందని సార్ని నేను రిక్వెస్ట్ మీద తీసుకొని వచ్చి ఇవాళ ఈ ప్రయత్నం అనేది చేయడం జరుగుతుంది. కాబట్టి నేను ఈ రిజల్ట్ను మా పొలంలోనే నేనే చూసుకొని ఈ రైతు మన వరి పిలకలు కనుక బాగా వచ్చేది ఉంటే నేనే స్వయంగా రైతులకు కలిసి వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ షూరిటీ నేను ఇచ్చినట్టుగా ఈ గ్రాన్యువల్స్ని నేను వాళ్ళను వాడిపియాలని చూడడం జరుగుతుంది. దానికోసమనే ఇది నేను ఈ సీజన్లో నేను వాడాలని వాడాలని అనుకుంటున్నాను, అంతే.
Okay, thank you sir, thank you.
Thank you sir, thank you.
So hundred percent మంచి రిజల్ట్ ఉంటుంది సార్, మంచి కలిసి చేద్దాం. Thank you sir, thank you, thank you.
Okay.